ఏందా ఒడ్లన్నీ నేను బసేస్తున్నారా అనుకున్నారు కదా ఈ సీజన్ వచ్చిందంటే మన పైరు పండే కాలం వచ్చాయంటే ఇంకా అప్పుడే వచ్చిన కొత్త ఒడ్లతో అయితే మా వాళ్ళందరూ అటుకులు దంపించుకుంటారు ఈ అటుకులు దంపించాలంటే ముందు రోజే ఒడ్లు ఉదయాన్నే నాని ఒడ్లు బయటకు తీసేసి మోట్ల కట్టుకుని కోటకు అయితే వెళ్ళిపోయాం మాకు దగ్గరలో అటుకుల మిషన్ ఉండేది కోటలోనే ఇక్కడికి రాగానే అప్పుడే అటుకుల మిషన్ అయితే స్టార్ట్ చేస్తా ఉన్నారు మంట పెట్టి తెచ్చిన ఒడ్లన్నీ ఇంకా కింద పోసి ఈ ముంతతో అయితే కొలవాలి ఇక్కడ కేజీ లెక్కన కాదు ముంతలు లెక్కన ముంత వచ్చేసి నలభై రూపాయలు తీసుకుంటాం అయితే ఒడ్లు తేలేదు కానీ కవర్ ఎత్తుకున్నాడు ఎట్టయినా అటుకులు సంపాదిస్తానని చెప్పాడు మా మామ వచ్చేసి అది నీ వల్ల కాదు లేరా అంటున్నాడు మనం ఈ ఒడ్లు కొలిచేసిన తర్వాత వీళ్ళైతే ఇలాంటి వేడి వేడి ఇసుకులు అయితే ఈ ఒడ్లు పోసేస్తారు ఈ ఒట్లు కాసేపు ఏగిన తర్వాత బురుగుల్లాగా ఉబ్బుతాయి ఇప్పుడు వీళ్ళు తీసేసి మళ్ళీ చాట్లో అయితే పోసేస్తారు ఇప్పుడు ఈ బాగా ఉడికిన ఒడ్లు అదే వేడి మంది ఇంకో మిషన్ లో అయితే పోసేస్తారు మేము అటుకులకు దంపించే ఒడ్లు రకం అయితే పదులు కాసేపు ఆ మిషన్ లో బాగా తిరగనిస్తే అవి అయితే అటుకులుగా అయిపోతాయి ఇంక తీసి జల్లీలు వేసేసారు ఇప్పుడు మనం అటుకులు బాగా కలిపెట్టుకోవాలి ఎందుకంటే అదన చెత్త కింద రాలిపోద్ది ఈ అన్న అటుకుల సంపాదించాడో అనుకున్నా కానీ మా మామూలుకునేసి మా కూడా ఇని మామే అవుతాడు అందుకే వాళ్ళిద్దరు ఎప్పుడు గొడవలు వేసుకుంటా ఉంటారు పై గా అట్లు అయితే రెడీ అయిపోయి పాలన వేసుకుని అర్థం వీడియో సెలెక్ట్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి